ఇరవయవ దావీదు కీర్తన ఉత్తర ప్రత్యుత్తర రీతిగా మనం చదువుదాం. ఇరవయవ దావీదు కీర్తన మొదటి నుంచి తొమ్మిది వచనాలు ఉన్నాయి. ఉత్తర ప్రత్యుత్తర రీతిగా మనం చదువుకుందాం. ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. ఇరవయవ కీర్తన మొదటి నుంచి తొమ్మిది వచనాలు ఉత్తర ప్రత్యుత్తర రీతిగా మనం చదువుదాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక.
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక.
ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక.
నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక.
యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను. రక్షణార్థమైన తన దక్షిణ హస్త బలము చూపును. తన పరిశుద్ధాకాశములో నుండి అతనికి ఉత్తరమిచ్చును.
కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము.
చివరి వచనం అందరికీ చదువుకుందాం. యెహోవా రక్షింపుము, మేము మొరపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక.
రక్షించుము, మేము మొర్రపెట్టునప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక.
దయచేసి అందరూ కూర్చుందాం. మొట్టమొదటిగా గడిచిపోయినటువంటి వారమంతా మనల్ని మన కుటుంబాలను కాపాడి కరుణించినటువంటి మన యొక్క దేవాతి దేవునికి మనకు రెండు చేతులెత్తి మన వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే కూడి వచ్చినటువంటి మీకు యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు పాటలు పాడుకొని ఉన్నామండి. చదవబడినటువంటి దావీదు కీర్తన కొన్ని నిమిషాలు మనం తన కుమారుని ద్వారా ఈ యొక్క వాక్య భాగాన్ని మనం విందాం. దయచేసి శ్రద్ధగా కూర్చొని దేవుని యొక్క మాటలు వినాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను.
కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. చదివినటువంటి వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం.
కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయము మొదటి నుంచి తొమ్మిది వచనాలు చదువుకొని ఉన్నాం. మొదటి వచనం చూస్తే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఈ కీర్తన రాసింది భక్తుడైనటువంటి దావీదు గారు. ఇది ప్రార్థన కీర్తన, ప్రార్థనకి జవాబు పొందేటువంటి కీర్తన, పొందినటువంటి కీర్తన. మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రతిసారి అనుకుంటూ ఉంటాం కదా, మా ప్రార్థన నిజంగా దేవుడు వింటాడా, మా ప్రార్థన విని నిజంగా జవాబు వస్తుందా, మా ప్రార్థన అసలు దేవుడు వింటాడా అంటే, దేవుడు ఖచ్చితంగా నీ యొక్క ప్రార్థన వింటాడు. విని నీకేమేం చేస్తాడా అంటే, ఆపత్కాలమందు ఆయన నీకు ఉత్తరమిస్తాడు. నువ్వు ఎప్పుడైతే ఆపదల్లో ఉన్నప్పుడు, ప్రతి ఒక్కరం కూడా చేసే తప్పు ఏంటంటే, ఆపత్లో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, మనుషుల్ని ఆశ్రయిస్తాం. నీవు తప్ప మాకు ఇంకెవరు లేరయ్యా, నీవు ఉంటేనే మాకు సాయం చేసేవాడివి, నీ ద్వారా తప్ప మాకు సహాయం ఎక్కడి నుంచి రాదయ్యా అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే మనుషులు నమ్మిన మనకి సాయం ఎక్కడి నుంచి కూడా రాదు. కానీ మనకి ఉత్తరం అనేది, మనకు జవాబు అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే, మనము నమ్మినటువంటి యేసయ్య నుంచి మాత్రమే వస్తుంది. ఆయన మనకేం చేస్తాడంటే ఆపత్కాలమందు ఉత్తరం ఇస్తాడు. నీ కష్టాల్లో, నీ బాధల్లో నీవు ఎప్పుడైతే నీవు తప్ప నాకు ఇంకెవరు లేరు ప్రభువా అని ఆయన శరణు జొచ్చినట్లయితే నీకు ఖచ్చితంగా ఆయన జవాబు అనేటువంటిది దయచేస్తాడు. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. చాలామంది ఏమని కోరుకుంటారంటే కొడుకు పుట్టాలని కోరుకుంటారు. ఎందుకని? వారిని ఉద్ధరిస్తాడని, వారి యొక్క అవసరాని కాలంలో వారిని చూస్తారని ఏమనుకుంటారు? ప్రతి ఒక్కరు కూడా కొడుకు కావాలి అనుకుంటారు. ఈ కాలంలో చాలా బాగా మనం వినే మాట ఏంటంటే, నిన్ను నమ్ముకున్నాను నేను, బాగా ఉద్ధరిస్తున్నావు మమ్మల్ని, నిన్నే నమ్ముకొని మేము ఉంటే నువ్వు మమ్మల్ని బాగా చూసుకుంటున్నావు అని మంచిగా చెప్తారా? మంచిగా చెప్పేటువంటి తల్లిదండ్రుల్ని చూడట్లేదు ఇప్పుడు. ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తున్నారంటే, తల్లిదండ్రులు వారికి భారం అయిపోయారు, వారిని సరిగా చూడనే చూడట్లేదు. అయితే ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు ఈ క్షణమందు ఈ సమయమందు వారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వారిని పట్టించుకోవట్లేదు కదా. అదే వారు మీరు పుట్టినప్పుడు కానీ వీడు నాకు అవసరం లేదు కదా అని అప్పటికప్పుడు మిమ్మల్ని చంపేస్తుంటే మీరు ఇంతటి వారు అయ్యేవాళ్ళ?
మీకోసం ఇంత కష్టపడి పగలనక రేయనక ఎండనక వాననక కష్టపడి మిమ్మల్ని ఇంత పెద్దవాని చేసి ఇన్ని మీకు అనుగ్రహిస్తే, వారిని నీవు కష్టపెడితే, వారికి నీవు బాధ కలిగిస్తే నిన్ను ఏమాత్రమైన దేవుడు క్షమిస్తాడా? క్షమించాడు. నీకేమాత్రమైన దేవుడు ఉత్తరం ఇస్తాడా? ఇవ్వడు. దేవుడు నిన్నేమన్నా ఉద్ధరిస్తాడా? ఉద్ధరించాడు. నువ్వెప్పుడైతే దేవుణ్ణి నమ్ముకొని నీ యొక్క తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటూ, నీ యొక్క తల్లిదండ్రులకు నీవు భారం కాకుండా ఉంటూ, ఎప్పుడైతే నీకు సహాయం కావాలని దేవుణ్ణి ఆశ్రయిస్తావో, దేవుణ్ణి వేడుకుంటావో, అప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను ఉద్ధరిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు. రెండవ వచనం చూస్తే, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. మన దేవుడు ఎలాంటి వాడమ్మా? సహాయము చేసే దేవుడు. సహాయం చేసేవాడా చేయనివాడా? సహాయము చేసేవాడు. ఇప్పటి వరకు నేను ఒక్క సహాయం కూడా దేవుని యొద్ద నుండి పొందలేదు అన్న వాళ్ళు ఉన్నారమ్మా? ఎవరు లేరు. మనం ఈరోజు ఈ క్షణమందు ఇలా బ్రతుకున్నామంటే ఆయన చేసిన బట్టి సహాయం వలని. కాకపోతే మనం ఏం చేస్తూ ఉంటామంటే, ప్రతిసారి సహాయం వచ్చినప్పుడల్లా, సహాయం కావాలన్నప్పుడల్లా ఏం చేస్తూ ఉంటే మనం చేసే తప్పు ఒక్కటే, మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉంటాం. కొన్ని క్షణాల వరకు, కొంతవరకు మనుషులు ఖచ్చితంగా సాయం అనేటువంటిది చేస్తారు. ముగ్గురిని అడిగితే ఇద్దరన్నా సహాయం అనేటువంటిది చేస్తారు. ఎంతవరకు? వారి దగ్గర ఉన్నంత వరకు, వారి చేతన అయినంత వరకు. కాకపోతే మన దేవుడు ఏం చేస్తాడంట, ఆయన నీకు కావాల్సిన ప్రతిదీ సర్వము కూడా ఆయన నీకు దయచేసేవాడు. నీకు కావాల్సిన సర్వ సంపదను ఆయన నీకు దయచేసేవాడు. మనుషులకు కొన్నే సాధ్యమైతాయి, కానీ నా దేవునికి సమస్తము సాధ్యమవుతుంది. హల్లెలూయా. మన దేవుడికి ఏం సాధ్యమమ్మా? సమస్తం కూడా సాధ్యమే. ఆయన చేసేటువంటి కార్యాలు మన కంటికి కనిపిస్తాయా? కనిపించవు. మన చెవులకు వినిపిస్తాయమ్మా? వినిపించవు. మనకి హృదయానికి ఏమాత్రం కూడా గోచరము కావు. కానీ అటువంటి అద్భుత కార్యాలు, అద్భుతమైన సహాయాలు దేవుడు నీకు చేస్తాడు. ఎప్పుడంటే నీవు ఆయనని నమ్మినప్పుడు, నీవు ఆయనని ఆశ్రయించినప్పుడు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. కోరికలు, మనకు చాలా కోరికలు ఉంటాయి కదా.
ఒక మంచి చీర మార్కెట్లోకి వచ్చింది అనుకోండి, ఒక సినిమాలో కొత్త చీర చూసారనుకోండి, ఈ చీర ఎప్పుడు వస్తుందా నేను కొనుక్కోవాలి. లేకపోతే ఒక షర్ట్ చూసారు హీరోకి, ఈ ఈ షర్ట్ మా ఆయనకైతే బాగుంటుంది అని అనుకుంటారా? అసలు అనుకోరు. ఆ చీరే నాకు కావాలి, మా ఆయనకు ఉంటే ఏంది లేకపోతే ఏంది, అంతే కదా. అంతే. వాళ్ళు ఏం చేస్తారంటే మీ యొక్క కోరికలు ఎలా ఉన్నాయి అనేటువంటిది మీరు గమనించుకోవాలి. మీ యొక్క కోరికలు లోకానుసారంగా ఉన్నాయా, దేవునికి అనుగుణంగా ఉన్నాయా అనేటువంటిది మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. నీ కోరిక ఎలా ఉన్నా, నీ తలంపు ఎలా ఉన్నా అది మంచిదైతే మాత్రము దేవుడు ఖచ్చితంగా నీకు సాయం అనేటువంటిది చేస్తాడు. అలా కాకుండా ప్రభువా వాళ్ళు నాశనం అవ్వాలి, వారు పాడైపోవాలి అని నువ్వు పది రోజులు కాదు కదా పది సంవత్సరాలు చేసినా అవ్వనే అవ్వదు. అదే నా కుటుంబం బాగుపడాలి, నా కుటుంబం అభివృద్ధి చెందాలని నీవు ఒక్కరోజు హృదయపూర్వకంగా ప్రార్థన చేసినా నీ కుటుంబం ఖచ్చితంగా బాగుపడుతుంది. కాబట్టి నువ్వు నేను ఏం చేయాలి? ప్రతి ఒక్కరు కూడా మన కోరికలు ఎలా ఉన్నాయి, మన కోరికలు దేవునికి ఇష్టంగా ఉన్నాయా, దేవునికి ఇష్టంగా లేకుండా ఉన్నాయా అని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇప్పటిదాకా మనం చదువుకొని ఉన్నాం కదా, దేవుడు ఏం చేస్తాడమ్మా? ఆపదల్లో మనకి ఉత్తరం ఇస్తాడు. అలాగే ఆయన యొక్క నామం మనల్ని ఉద్ధరిస్తుంది, మనకి సహాయం చేస్తాడు, మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు, మన యొక్క ఆలోచన ప్రతిదీ కూడా సఫలపరుస్తాడని మనం తెలుసుకున్నాం. మనం ప్రార్థన చేస్తే దేవుడు ఇవన్నీ ఇస్తాడని మనం తెలుసుకున్నాం కదా. అయితే ఎలా ప్రార్థన చేస్తే దేవుడు నీకు ఇస్తాడు అనేటువంటిది తర్వాత వచనాల్లో చూసుకుందాం. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. హల్లెలూయా. ఇక్కడ రక్షణ పొందిన వారు ఉన్నారమ్మా ఎవరన్నా? ఎవరు లేరా? పాపం చేతులకి ఏమన్నా అయినట్టుంది. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మనం ప్రార్థన చేసేటప్పుడు ఏం చేయాలంట? నీ రక్షణను బట్టి ప్రభువా నేను జయోత్సాహము చేయుచున్నాను, నీ రక్షణను బట్టి నేను ఉత్సాహము చెందుచున్నాను, నీవి నీవు నాకు ఇచ్చినటువంటి రక్షణను బట్టి నేను ఆనందగానము చేస్తున్నానయ్యా, నీ నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. ఎవరి నామమును బట్టి అంట? దేవుని యొక్క నామమును బట్టి. ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా పెళ్లి కార్డు తీసుకొని వచ్చారు.
పెళ్లి కార్డు తీసుకొని వచ్చారు. అయితే వారికి మనం గౌరవం ఇస్తామా? ఇస్తామమ్మా? ఇస్తాం. ఎప్పుడు ఇస్తామంటే వారు తీసుకొచ్చిన కార్డును బట్టి, అంతే కదా. వారు ఒకవేళ ఉన్న వాళ్ళు అనుకోండి, వారికి ఖచ్చితంగా గౌరవం అనేది ఇస్తాం. అదే తీసుకొచ్చిన వాళ్ళు కొంచెం లేనోళ్ళు అట్లా అనుకోండి, తీసుకొని సరేనండి బయట బయట చెప్తాం, ఏమని? సరేనయ్యా ఖచ్చితంగా వస్తాంలే అని చెప్తాం. అదే ఉన్నోళ్ళు కొంచెం పేరు ప్రఖ్యాత ఉన్నోళ్ళు అనుకోండి, అయ్యా వచ్చి టీ అన్న తాగిపో, కొద్దిగా లంచ్ అన్న చేసుకో అని చెప్తామా? చెప్పమా? చెప్తాం. ఎందుకు ఇలా చేస్తామంటే వారికి ఉన్నటువంటి పేరును బట్టి, వారికి ఉన్నటువంటి ప్రఖ్యాతను బట్టి. అయితే నీవు ఈ క్షణమందు గమనించాల్సిన విషయం ఏంటంటే, వారి యొక్క పేరును బట్టి కానీ వారి యొక్క నామమును బట్టి కానీ నువ్వు ఎంత మాత్రం కూడా వారిని పొగడాల్సిన అవసరం అనేటువంటిది లేదు. వారికి సేవలు ఎటువంటి సమయంలో కూడా నీవు చేయాల్సినటువంటి అవసరము లేదు. కాకపోతే నువ్వు ఎవరి నామమును బట్టి అతిశయపడాలంటే, నువ్వు ఎవరి నామమును గురించి సంతోషపడాలంటే నీ దేవుడైన యెహోవా నామమును బట్టి నీవు సంతోషపడాలి. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చినటువంటి రక్షణను బట్టి నీవు అతిశయపడాలి. నీ దేవుడైన నీ యెహోవా తన బిడ్డగా నిన్ను చేసుకున్నందుకు నీవు అతిశయపడాలి. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను. రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును. తన పరిశుద్ధ ఆకాశములో నుండి అతనికి ఏమొస్తుందంటమ్మా? ఉత్తరం వస్తుంది. ఎవరికి వస్తుందంట? తన అభిషిక్తునికి. తన అభిషిక్తుడు ఎవడమ్మా? ఇక్కడ ఉన్నటువంటి నీవు నేనే. దేవుని యందు రక్షించబడి ఆయన్ని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే నీవు నేను మనందరం కూడా ఆయన యొక్క అభిషిక్తులమే. అయితే మనం ఏమనుకుంటామంటే కొన్నిసార్లు దేవుడు నాకు సహాయము చేయట్లేదు. ఎందుకు చేయాలి? నీవేమన్నా దేవుడికి నచ్చినట్టు ఉంటున్నావా? ఆయనకు నచ్చినవి ఇస్తున్నావా? ఆయనకు నచ్చినట్టు జీవిస్తున్నావా? నీ కుటుంబం మొత్తాన్ని దేవుని వైపు త్రిప్పావా? ఇవన్నీ లేకుండా నీవేమనుకుంటావు? నేను ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి? దేవుణ్ణి స్తుతిస్తేనే నాకు సహాయం అనేటువంటిది చేస్తాడా అని మనం కొన్నిసార్లు అనుకొని ఉంటాం కదమ్మా. ఇప్పుడు మీరు వంద రూపాయల నోటు చూసారా ఎప్పుడైనా?
వంద రూపాయల నోటు చూసారా ఎవరన్నా? చూశారు. రెండు వైపులా ప్రింట్ ఉంటేనే అది చెల్లుతుంది, అవునా కాదా? అదే ఒకవైపు ప్రింట్ ఉండి ఇంకోవైపు ప్రింట్ లేదనుకోండి, చెల్లుతుందా? చెల్లదు. అలాగే దేవుడు కూడా నీలో భక్తి ఉంటేనే నీకు దీవెనలు ఇస్తాడు, నీలో భక్తి ఉంటేనే నీ కుటుంబానికి ఆశీర్వాదాలు ఇస్తాడు. కానీ నీలో భక్తి లేకుండా ఏమాత్రం నీవు అడిగినా కూడా దేవుడు నీకు ఆశీర్వాదాలు అనేటువంటివి దయచేయడు, నీ కుటుంబానికి దీవెనలు దయచేయడు. కాబట్టి నీవేం చేయాలంట, ఇప్పటి నుంచైనా ఏం చేయాలమ్మా? దేవుణ్ణి అంగీకరించాలి, ఆయన యొక్క నామాన్ని మహిమపరచాలి. ఆయన నామాన్ని మహిమపరచాలి, కానీ ఇతరుల యొక్క నామాన్ని ఏ సమయంలో కూడా మహిమపరచాల్సినటువంటి అవసరము లేనే లేదు. అయితే ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నామంటే మన యొక్క సొంత బ్యాండ్, మన సెల్ఫ్ డబ్బా అంటారు కదా, అది ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయింది. నేను ఇలా చేశాను, నేనైతే అంత చేస్తాను, నేనైతే వారికి ఖచ్చితంగా సాయము చేసేవాడిని చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. అయితే మనము ఏం చేయాలంటే ఇప్పటి నుంచి మనం మాట్లాడే ప్రతిసారి కూడా ఏమని చెప్పాలంటే, ప్రతిసారి ఏం చెప్తూ ఉంటాం మనం? నా వల్ల జరిగింది, నా వల్ల జరిగింది, నేను మాత్రమే చేయగలను చెప్తాం కదా. అలా ఎంత మాత్రం కూడా చెప్పొద్దండి. ఇప్పటి నుంచి ఏమని చెప్పాలంటే, దేవుడు నీకు ఇల్లు ఇస్తే దేవుడు కృప వల్లే నాకు ఇల్లు కలిగింది. దేవుడు నీకు వాహనాలు ఇచ్చాడా? దేవుని యొక్క కృప వల్లే నేను వాహనాల్ని పొందాను. దేవుడు నీకు మంచి పొలాన్ని ఇచ్చి దాని పంట నీకు మంచిగా పండించాడా? దేవుని కృప వల్లనే నా పొలం మంచిగా పండిందండి. దేవుని కృప వల్లనే నా కుటుంబం ఈరోజు బాగుపడిందని నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తావో, నిన్ను ఎక్కడైతే తగ్గించుకొని దేవుని యొక్క నామాన్ని హెచ్చిస్తావో అప్పుడు ఖచ్చితంగా దీవెనలు అనేటువంటివి నీకు వస్తాయి. అయితే ఏడో వచనంలో మనం చూస్తాం కదా, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిల్చుచున్నాము. ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం, కొంతమంది డబ్బు ఉంటే అస్సలు నిలవరు, వాహనాలు ఉంటే అస్సలు నిలవరు, ఆస్తి ఉన్నా, వాహనాలున్నా, డబ్బున్నా, కార్లు, బంగ్లాలు ఇవన్నీ లోకానుసారమైన ఎన్నున్నా నీలో దేవుడు అనేటువంటి వారు లేకపోతే నీకెన్ని కూడా ఉన్నా కూడా అది సున్నానే. ఏంటిదమ్మా? దేవుడు లేకుండా నీకు ఎన్ని ఉన్నా కూడా సున్నానే. కాబట్టి వీటి గురించి మనం అతిశయపడకూడదు. కానీ వీటికి మించిన అతిశయపడే మాట ఏంటో చెప్పనా?
వీటన్నిటికంటే మించిన అతిశయాస్పదమైన పదం ఏంటంటే నేను దేవుని యొక్క బిడ్డను. హల్లెలూయా. ఇంతకంటే మించిన అతిశయం ఏమైనా ఉంటుందా? కాకపోతే అలా నీవు చెప్పగలుగుతున్నావా? నేను దేవుని బిడ్డను అని నీవెప్పుడైతే చెప్పగలుగుతావో, నేను దేవుని బిడ్డను అని గర్వంగా నువ్వు ఎప్పుడైతే భయపడకుండా చెప్పగలుగుతావో, అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు మేలులు అనేటువంటివి చేస్తాడు. అయితే ఇలాగా రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయపడ్డవారు ఏం చేశారు, ఏమైపోయారంటే వారు కృంగి నేల మీద పడిపోయి ఉన్నారంట. మనము లేచి చక్కగా నిల్చున్నాం. దేవుని గ్రంథమే తెలియజేస్తుంది కదమ్మా, రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయపడితే, లోకంలో ఉన్నట్టు వాటి గురించి మనం అతిశయపడితే ఏమైపోతామంట? పడిపోతాం. మనం పడిపోయే స్థితిలో ఉన్నామా, నించునే స్థితిలో ఉన్నామా అని మనల్ని మనం ఏం చేసుకోవాలి? పరీక్షించుకోవాలి. నీవు ఒకవేళ పడిపోయే స్థితిలో ఉంటే దేవుణ్ణి ఆనుకొని నిలబడడానికి ప్రయత్నించాలి. గోడను ఆనుకుంటే ఏమొస్తుందమ్మా? నిద్ర వస్తుంది. దేవుణ్ణి ఆనుకుంటే జీవం వస్తుంది. దేవుణ్ణి ఆనుకుంటే నీకు పరలోకానికి వెళ్ళేటువంటి మార్గము ఆయన నీకు దయచేస్తాడు. కాబట్టి నువ్వేం చేయాలంట? దేవుణ్ణి ఆనుకోవాలి. దేవుణ్ణి ఆనుకొని జీవిస్తే ఆయన ఖచ్చితంగా నీ యొక్క మొరలు వింటాడు, నీకు ఖచ్చితంగా ఉత్తరం అనేటువంటిది దయచేస్తాడు. అందరం మోకరిద్దామండి. ఇన్ని రోజులు మనం లోకం మీద ఆనుకొని ఉన్నామా? లోకానుసారమైన వారిని సహాయం కోసం వేడుకున్నామా? మనం అనుకోవచ్చు, మనకున్నటువంటి దేవుడు ఎలాంటి వాడంటే ఆపత్కాలంలో మనం ఆయన్ని వేడుకుంటే మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు అండి. ఆయన యొక్క నామం మనల్ని ఉద్ధరిస్తుందండి. కొండల తట్టు చూసినా మనకు సహాయం ఎక్కడి నుంచి రాదు, కానీ దేవుని యొక్క నామంలో మనకి సహాయం అనేటువంటిది ఖచ్చితంగా కలుగుతుంది. ఆయన నిన్ను ఆదుకునేవాడు. నీ యొక్క శ్రమల్లో, నీ యొక్క కష్టాల్లో, నీ యొక్క ఇరుకుల్లో, నీ యొక్క ఇబ్బందుల్లో ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకునేవాడు. నీవిచ్చినటువంటి బలులు కాదు, కానీ నీ యొక్క హృదయాన్ని ఇప్పుడు దేవునికి అర్పించు. ఆయన ఖచ్చితంగా అంగీకరిస్తాడు. నీ యొక్క హృదయాన్ని ఆయనకు అర్పించినట్లయితే ఆయన ఖచ్చితంగా నీ యొక్క హృదయాన్ని అంగీకరిస్తాడు. నీ యొక్క ప్రార్థనను ఆయన ఖచ్చితంగా సఫలపరుస్తాడు.
నీవు ఏ స్థితిలో ఉన్నా ఒకవేళ అనుకోవచ్చు, ప్రభువా నేను తక్కువ వాడిని, వారేమో ఉన్నవారు, వారి వారి యొక్క ప్రార్థన నీ విన్ వింటావేమో అని నీవు ఏమాత్రం కూడా భయపడొద్దండి. ప్రభు అయిన యేసుకి ఎటువంటి పక్షపాతం కూడా లేనే లేదు. ఆయన ఖచ్చితంగా నీ యొక్క ప్రార్థన వింటాడు. ఆయన ఖచ్చితంగా నీ యొక్క ప్రార్థనకు జవాబును దయచేస్తాడు. మనం బాధలో ఉన్నప్పుడు మనల్ని ఓదారుస్తాడు, మనల్ని కాపాడుతాడు, మనల్ని రక్షిస్తాడు. మనకు ఏమన్నా కొరతలో ఉన్నప్పుడు మనకు సహాయం అనేటువంటిది చేస్తాడు. మనం బలహీనతలో ఉన్నప్పుడు ఆయన మనకి బలాన్ని దయచేస్తాడు. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు, నిన్ను ఉద్ధరించేవారు ఎవరు లేరనుకున్నప్పుడు, నీకు సహాయం చేసేవారు ఎవరు లేరనుకున్నప్పుడు ఆయన నీకు తోడుగా నిలబడతాడు. నీ యొక్క ఆలోచన ప్రతిదీ కూడా ఆయన సఫలపరుస్తాడు. నిన్ను ఖచ్చితంగా ఆయన ఆదుకుంటాడు. నీకు ఖచ్చితంగా ఆయన జవాబు అనేటువంటిది దయచేస్తాడు. నీ కుటుంబానికి ఆశీర్వాదాలు అనేటువంటివి ఇస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే, సమస్తమైన మహిమ ఘనత నీ నామానికే చెల్లుతుంది ప్రభువా. నా వలన అయితే ఏమీ కాదయ్యా, నీ నామం వలనే ప్రతిదీ జరుగుతుంది ప్రభువా. ఈ స్థితిలో నేనున్నానంటే, ఈ క్షణమందు నేను బ్రతికి ఉన్నానంటే ప్రభువా, కేవలం నీ యొక్క నామమును బట్టే ప్రభువా. మేమైతే వట్టి వారము, మట్టి వారము తండ్రి, నీ నామం వల్లనే మేము బ్రతికి ఉన్నామని ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేద్దామండి. ఏ ఒక్కరు కూడా మౌనంగా ఉండకుండా ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ప్రభుతో మనం ప్రతి క్షణం గడిపితే, ఆయనలో మనం ప్రతి క్షణము గడిపితే ఆనంద బాష్పాలు ఆగవు. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా, నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నాగలమాగదు స్తుతించక నిన్ను కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ నామానికి స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంతవరకు ప్రభువా నీవిచ్చిన సమయాన్ని బట్టి నీకే వేలాది వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఎన్నికలైనటువంటి నన్ను, ఎటువంటి అర్హత లేనటువంటి నన్ను ఎన్నుకొని నీ యొక్క జనము ముందు, నీ యొక్క బిడ్డల ముందు నిలువబెట్టి, నాలో నీవుండి, నాతో నీవుండి మాట్లాడించిన ప్రతి మాటను బట్టి నీకే వేలాది వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నా ప్రభా. అవును ప్రభా, ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు మేము మా బలము చూసుకొని, మా యొక్క సామర్థ్యం చూసుకొని, మాకున్నటువంటి ఆస్తిపాస్తులను చూసుకొని, మాకున్నటువంటి మిద్దె మేడలు చూసుకొని మేము అతిశయపడుతున్నామేమో అయ్యా. ఎంత మాత్రము వాటిని చూసి అతిశయపడద్దు, కానీ కేవలం నీవే ఇచ్చేవాడిని మేము గ్రహించే భాగ్యం దయచేయండి ప్రభువా. వాటిని బట్టి అతిశయపడ్డవారు ఏమైపోయారో మేము తెలుసుకున్నామయ్యా. వాటిని బట్టి అతిశయపడ్డవారు పడిపోయి ఉన్నారు తండ్రి. మేము ఏమాత్రం పడిపోయేవారిగా ఉండకుండా నీలో నిలువబడుటకు, నీతో నిలువబడే భాగ్యమును మా అందరికీ దయచేయండి ప్రభువా యేసయ్య. మా యొక్క ప్రార్థనలు నీవు వింటావో లేదో, నీవు జవాబు దేవ చేస్తావో లేదో అని ప్రతి ఒక్కరిలో ఏ ఒక్కరిలైనా భయం ఉన్నట్లయితే, ఏ ఒక్కరిలైనా పిరికితనం ఉన్నట్లయితే వారి యొక్క భయమును తీసివేయండి ప్రభువా. వారి యొక్క పిరికితనాన్ని తీసివేయండి తండ్రి. నీ యొక్క హృదయమును దేవునికి అర్పించినట్లయితే, నీ యొక్క పూర్ణ హృదయంతో దేవుణ్ణి స్తుతిస్తే, నీ యొక్క పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రార్థిస్తే ఆయన ఖచ్చితంగా నీ యొక్క ప్రార్థన వింటాడు. ఆయన ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబు దయచేస్తాడు. కాబట్టి ఈ క్షణమందు నీవు నేను మనందరం కూడా ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభువా, ఇన్ని రోజులు నేను లోకానుసారమైన వాటి మీద ఆనుకొని ఉన్నానేమో, లోకానుసారంగా నా నామాన్ని హెచ్చించుటకు పనిచేసి ఉన్నానేమో, కాదు తండ్రి. ఇక నుంచైనా ప్రభువా, నీ యొక్క నామాన్ని హెచ్చించుటకు, నీ యొక్క నామ ఘనతకు నేను జీవిస్తానయ్యా. నా యొక్క జీవితంలో నీవే కనపడేలా నేను జీవిస్తానయ్యా. నీ యొక్క మాటల అనుసారంగా నేను జీవిస్తానయ్యా. యేసయ్యా, మమ్మల్ని మా కుటుంబాన్ని కాచి కాపాడయ్యా. మాకు నీ యొక్క ఆశీర్వాదములు దీవెనలు దయచేయ్యా. ఈ క్షణమందు తండ్రి, ఎవరెవరైతే నీ యొక్క నామాన్ని హెచ్చిస్తామని, నీ యొక్క ప్రార్థన ఖచ్చితంగా మేము చేస్తామని తీర్మానం తీసుకున్నారు, వారి ప్రతి ఒక్క ప్రార్థన నీవే బలపరచమని, వారు నీ వైపు ఆనుకొని జీవించే భాగ్యంను వారందరికీ దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.